Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ అలాగే పుంగనూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ పుంగనూరు మార్కెట్, కోలార్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 4వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ కోలార్ మార్కెట్ నేను మార్నింగ్ వీడియో పెట్టినప్పుడు 650 రూపాయలు అయితే టాప్ ధర పెట్టాను ఫ్రెండ్స్, స్టార్టింగ్ ధరలు అనమాట. ఇప్పుడైతే కనుక కోలార్ మార్కెట్లో 700 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పుంగనూరు మార్కెట్ 15 కిలోల బాక్సే, అలాగే చింతామణి 15 కిలోల బాక్సులే అనమాట. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top చూసుకుంటే కనుక పుంగనూరు మార్కెట్ 400 నుంచి 500, 550, 590 రూపాయలు అయితే టాప్ ధర పడింది friends. Punganur market top and top 590 రూపాయలు ఈరోజు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 400, 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 700 అయితే టాప్ ధర పడింది friends. Punganur market, Chintamani market top and top 700, Punganur market 590 top ధర. చూశారు కదా ఫ్రెండ్స్, పుంగనూరు మార్కెట్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.